ప్రధాని నరేంద్ర మోదీ 75వ జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ 16న నారాయణఖేడ్ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో బీజేపీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించనున్నట్లు బీజేపీ సంగారెడ్డి జిల్లా నాయకులు తెలిపారు. పార్టీ కార్యకర్తలు, మోదీ అభిమానులు భారీగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. జిల్లా, రాష్ట్ర నేతలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. విలేకరుల సమావేశంలో పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
నాయకులు పెద్దల సమక్షంలో 16వ తారీఖున ఒకరోజు ముందుగానే, 17కు ఒకరోజు ముందుగానే నారాయణఖేడ్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో నారాయణఖేడ్ భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ స్థాయి పరిధిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి పార్టీ కార్యకర్తలందరం కూడా ముందుకు వచ్చినాం. కావున ఇవాళ భారతదేశాన్ని ప్రధానమంత్రి గారు ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ దేశం పట్ల సెక్యూరిటీ విషయంలో, కాబట్టి ఆ రోజు 16వ తారీఖు నాడు నిర్వహించబోయే రక్తదాన శిబిరానికి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే ఇండివిజువాలిటీగా ప్రధానమంత్రిని అభిమానించే మోడీ అభిమానులు అందరూ కూడా 16వ తారీఖున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించే రక్తదాన శిబిరానికి వచ్చి మేము చేస్తున్నటువంటి ఈ యొక్క సేవ దృక్పథంలో మీ వంతు సహకారాన్ని ఇచ్చి మరి మేము ఏర్పాటు చేసే రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి మాకు ఎమ్మెల్యే సంజయ్ గారు కానివ్వండి, జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అక్క, మాజీ ఎంపీ గారు బివి పాటిల్ గారు, ఎక్స్ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి గారు, సంగప్ప రాష్ట్ర అధికార ప్రతినిధి, మరి జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా వస్తున్నారు. కాబట్టి పార్టీ కార్యకర్తలందరూ కూడా రావాల్సిందిగా ముందుగా ఇక్కడ ఉన్నటువంటి మీడియా సమయంలో.